హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ వీడియో లవర్స్ గురించి, వారి ప్రేమ గురించి ఉంటుంది. ఓకే, ఇక వీడియోలోకి వెళ్దాం. Let's start the video. అసలు ప్రేమ అంటే ఏంటి? ప్రేమ రెండు అక్షరాల మహాకావ్యం. ప్రేమ రెండు కన్నీటి చుక్కల మహాసముద్రం. ప్రతి జీవి అన్వేషణ ప్రేమ కోసమే. ప్రతి జీవి నిరీక్షణ ప్రేమ కోసమే. ప్రేమ పుట్టడానికి కారణాలు లేవు. ప్రేమ ఎప్పుడు పుడుతుందో, ఎలా మొదలవుతుందో ఎవరికీ తెలియదు. అది యొక్క అనంత దూరాల సుదీర్ఘ ప్రయాణం మాత్రమే. ఇలాంటి అతి గొప్ప ప్రేమను గురించి ఎవరిని అడగాలి? ఒక షాజహాన్ ముంతాజ్ని అడగాల, సలీం అనార్కలిని అడగాల, రోమియో జూలియట్ని అడగాల? ప్రేమ గురించి మనకి తెలియాలి అంటే వారు రాసిన కొన్ని కవితల్లో తెలుసుకుందాం. నీ పరిచయం నాకు ఒక అద్భుతం. నువ్వు నాతో ఉన్నంతసేపు మహా అద్భుతం. నీతో మాట్లాడుతున్నంతసేపు కాలాన్ని మర్చిపోతాను. నీతో నేను ఉన్నంతసేపు నన్ను నేనే మర్చిపోతాను. రాయిలాంటి నా హృదయంలో రాగాలు నింపావు. మాటలైన రాని నా నోటిలో ప్రేమ కావ్యాలు పలికించావు. నీటిలా సాగిపోతున్న నా జీవితానికి రంగుల లోకమయ్యావు. ఇలాంటి గొప్ప గొప్ప ఆణిముత్యాలు పలకాలి అంటే పలికే వారి గుండె ప్రేమతో నిండి పొర్లిపోవాలి. ఓ నా ప్రియా, నిన్ను చేరుకోవడంలో నేను ఓడిపోతానేమో కానీ నిన్ను తలుచుకోవడంలో ప్రతిరోజు గెలుస్తూనే ఉంటా. మీలో ఎవరైనా మీ లవర్ని నిజాయితీగా మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నారా? వారి ప్రేమ సక్సెస్ అవ్వాలని మా డానీ ఫ్యాక్ట్స్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Happy lovers day. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంటే ఇప్పుడే మా డానీ ఫ్యాక్ట్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.